హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే మా పిల్లలు అయితే ఫస్ట్ క్లాస్ అయితే కంప్లీట్ అయిందండి చిన్నబాబుది. నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అయ్యాడు. అందుకోసం ఈరోజు పీటీఎం జరిగింది. పీటీఎంకి వెళ్ళేసి బుక్స్ తీసుకొచ్చాను. బుక్స్కి అయితే లేబుల్స్ వేస్తున్నానండి. అందుకోసం మనకి పిన్నుల మిషన్ ఇట్లా పిన్స్ కావాలి. ఈ పిన్ ఎలా పెడతాననేది ఒకసారి చూపిస్తాను మీకు. పిన్ ఇది ఇలా ఉంటుందండి. దీన్ని మనం ఇట్లా వెనక్కి గుంజేసి ఇట్లా చేసేసి పిన్ ఇందులో పెట్టాలండి. ఇట్లా మధ్యలో పెట్టుకోవాలి. మధ్యలో పెట్టేసి ఇలా ముందుకనేసి ఇలా అంటే అయిపోతుందండి. ఇది ఈజీయే. తర్వాత ఇలా ఒక పేపర్ బుక్ మధ్యలో పెట్టేసి ఈ దీన్ని వెనక్కి తీసుకోవాలండి. ఇది ముందుకు ఉండిపోవాలి. ఈ పేపర్ అనేది పడకూడదు ఇందులోకి. ఫస్ట్ ఈ పేపర్ తీసేసుకొని మంచిగా ఈ మధ్యలో ఒక పిన్ కొట్టుకోవాలండి. ఇలా పిన్ చేసుకోవాలి. ఈ రెండు అనేది ఇందులోకి రావాలి, ఈ పైన అనేది పైకి రావాలి. అప్పుడు పైన బుక్ టచ్ అయ్యి పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలానే బ్యాక్ సైడ్ కూడా ఇదే వచ్చేలా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా మధ్యలో ఒక పిన్ అయితే చేయాలి. పిన్ చేశాక ఒక సిజర్ తీసుకోవాలి. సిజర్ తీసుకొని టూ సైడ్స్ కొంచెం కొంచెం కట్ చేసుకోవాలండి. ఇట్లా మనకు స్క్వేర్ షేప్ ఉంటుంది కదా, అట్లా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకొని ఇట్లా ఫోర్ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా ఉంటుంది. దీన్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసి ఇటువైపు ఒక పిన్ చేసుకోవాలి. సేమ్ ఇలానే ఫోర్ సైడ్స్ కంప్లీట్ చేసుకోవాలండి. కంప్లీట్ చేసుకోవాలి ఇట్లా. ఇలా అవుతుందండి నీట్గా బుక్ వచ్చేసి. మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవి ఓన్లీ మా చిన్నబాబు బుక్సేనండి. ఇవి అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ పీటీఎం ఉంది మా పెద్ద బాబుకి, తనవి కూడా ఉంటాయి బుక్స్. ఇలా అయితే చేసుకోవాలండి లేబుల్. మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel. Thank you for watching.